భారతదేశ ప్రజాస్వామ్యాన్ని పదిలంగా ఉంచేది ఎన్నికల వ్యవస్థ మాత్రమే. అది కూడా ఒక్కొక్కరికి ఒక్క ఓటు. ఆ ఓట్ల ప్రక్రియ చాలా ఫెయిర్గా, క్లీన్గా జరిపించాల్సిన ఎలక్షన్ కమిషన్ ఇప్పుడు అదే ఎలక్షన్ కమిషన్కి పూర్తిగా మరకలంటుకోవడం అనేది చాలా చిన్న పదం. ఓట్లను దొంగతనం చేశారు అని అత్యంత పెద్ద పార్టీ, జాతీయ పార్టీ, ప్రతిపక్ష పార్టీ, దాని అగ్రనేత రాహుల్ గాంధీ గారు, ప్రతిపక్ష నాయకులు ఆధారాలతో సహా బయటపెట్టిన తర్వాత తాను ఆధారాలకు తాను ప్రవేశపెట్టిన ఆధారాలకు ఒక్క మీడియా సమావేశం ద్వారా కానీ, కనీసం ఒక ప్రకటన ద్వారా కానీ ఎలక్షన్ కమిషన్ సమాధానం కూడా చెప్పుకోలేకపోయింది అంటే రాహుల్ గాంధీ ఆధారాలు నిజం నిజమేంటి? ఎన్నికల కమిషన్ ఇచ్చిన డేటానే కదా. సో ఇంత లోతుల్లోకి వెళ్ళి వర్క్ చేస్తారు అని ఎన్నికల కమిషన్ ఊహించి ఉండదు. ఒకవేళ ఊహించి ఉంటే ఈ ఓటర్ లిస్టును కూడా కాల్ చేసే వాళ్ళేమో, తెలియదు మనకు. అండ్ ఎన్నికల కమిషనర్లుగా పనిచేసిన వాళ్ళ దగ్గర నుంచి, జడ్జీలుగా పనిచేసిన వాళ్ళ దగ్గర నుంచి చాలామంది ఈ చర్చలో భాగస్వాములు అవుతూ ఉన్నారు. చాలామంది ప్రముఖులు చేస్తున్నటువంటి బాధాకరమైన కామెంట్ ఏంటి అంటే, భారతదేశ ప్రజాస్వామ్యాన్ని చాలా వేగంగా నియంతృత్వం వైపు, తద్వారా ప్రజలను బానిసల వైపు తీసుకెళ్తూ ఉన్నారు. ఇందులో ప్రధాన పాత్ర ఎన్నికల కమిషనే పోషిస్తూ ఉండడం బాధాకరము అని చెప్పి చాలామంది ప్రముఖులు మాట్లాడుతూ ఉన్నారు. ఎన్నికల కమిషన్ తప్పు చేసింది అని చాలామంది నమ్ముతూ ఉన్నారు. దానికి ఆధారాలుగా వాళ్ళు కొన్ని చూపెడుతూ ఉన్నారు. సాక్ష్యంగా ఎన్నికల కమిషన్ కనీసం స్పందించకపోవడాన్ని కూడా. You just imagine, నలభై ఐదు రోజుల పాటు కనీసం వీడియో ఫుటేజ్ భద్రపరచాలి అని చెప్పి గైడ్ లైన్స్ ఉంటే దాన్ని పది రోజుల్లోపు ఎందుకు ధ్వంసం చేశారన్న ప్రశ్నకి సమాధానం ఎవరు చెప్పాలి? ఈసీ చెప్పాలి. అని నాకు తెలియక అడుగుతా, ఇంత పెద్ద దేశంలో ఒక ఎన్నికల పోలింగ్కి సంబంధించినటువంటి ఆ డేటాను భద్రపరిచే సర్వర్లు, డిజిటల్ సర్వర్లు కూడా లేవా ఎన్నికల వ్యవస్థ దగ్గర? ఈ ఎన్నికల నుంచి నెక్స్ట్ ఎన్నికలు వచ్చేంతవరకైనా భద్రపరచలేరా? ఆ నెక్స్ట్ ఎన్నికల డేటా రాగానే దీంట్లో అట్లా స్టోర్ చేసి పెట్టలేరా, ఇప్పటికి ఏం అవసరం వస్తుందో అని? అంత దారుణమా? ఇక్కడ అనుమానాలు రావట్లేదా? రాత్రి ఏడు తర్వాత ఇంత పోలింగ్ సాధ్యమవుతుందా? రాత్రి ఆరు తర్వాత ఐదు నెలల వ్యవధిలో ఆంధ్రప్రదేశ్లో యాభై లక్షల ఓట్లు యాడ్ అవుతాయా? ఐదు నెలల వ్యవధిలో మహారాష్ట్రలో నలభై తొమ్మిది నలభై ఆరు లక్షల ఓట్లు యాడ్ అవుతాయా? ఇది సాధ్యమా? మహారాష్ట్రలో ఒకే కుటుంబంలో ఒకే ఇంట్లో నూట అరవై రెండు ఓట్లు ఉంటాయా? కర్ణాటకలో రాహుల్ గాంధీ గారు బయటపెట్టిన మహాదేవపురంలో ఒక సింగిల్ బెడ్రూమ్లో అరవై అరవై ఎనిమిది ఓట్లు ఉంటాయా?
ప్రతిదీ ఎన్నికల కమిషన్ కావాలని చేసింది. ఇంత ఇంత దారుణంగా వీళ్ళు ప్రవర్తిస్తే ప్రజాస్వామ్యం నుంచి నియంతృత్వం వైపే. ఎంతసేపు రాహుల్ గాంధీ ప్రమాణం చేసి ఇవ్వమనండి అఫిడవిట్ అని దాని కింద దాని వెనక మీరు దాక్కుంటారా? ఇంత పెద్ద పార్టీ, ఇంత పెద్ద నాయకుడు విమర్శలు చేస్తే ఆ అఫిడవిట్ ఇవ్వమని దాని వెనక మీరు ఎన్ని రోజులు దాక్కుంటారు? ఆయన అఫిడవిట్ ఇవ్వకపోతే, ఆయన ఎంపీగా ప్రమాణం చేశారు కదా, ఇవ్వకపోతే మీ బుద్ధి ఏమైంది? ఒక రాజ్యాంగబద్ధ సంస్థగా సమాధానం చెప్పాలని తెలియదా? తప్పులు జరిగాయి, కనీసం ఇప్పుడైనా రెక్టిఫై చేసుకునే విధంగా ముందుకెళ్ళరా ముందుకెళ్ళరా? అరే ఇంత దారుణమా? అధికారంలో ఉన్నోళ్ళు దొంగలా, వీళ్ళ ద్వారా దొంగతనం చేయబడ్డారా అని జనం మాట్లాడుకుంటూ ఉన్నారు, కళ్ళ ముందు కనిపిస్తున్నాయి కదా. చివరికి సుప్రీంకోర్టులో పంచాయతీ చేరితే ఈసీ గైడ్లైన్స్నే మార్చుకుంది, మేము ఎవరికి వీడియో ఫుటేజ్ ఇవ్వకూడదు అని. కాల్ చేసామని అని చెప్పి కాల్ చేశారు. ఇన్ని విడతల్లో ఎన్నికలు ఎందుకు జరిపిస్తారు? బ్యాలెట్లో ఉన్నప్పుడే ఎన్నికలంతా ఒకేసారి జరుగుతున్నాయి దేశమంతా. ఈవీఎంలు వచ్చిన తర్వాత ఎన్ని విడతలు ఎందుకు జరిపించాలి? కనీసం ఈ దేశంలో ఎన్నికలు కానీ సక్రమంగా జరిపించే వ్యవస్థలు కూడా లేవా? ఆ మేరకు భద్రత కూడా కల్పించలేరా? ప్రతిదీ వీళ్ళు కావాలనే చేశారు, ప్రతిదీ మోసపూరితమే. మరి ఎన్నికల వ్యవస్థ మోసమైపోతే ఇంక ప్రజాస్వామ్యం అనే పదమే ఉండదు, ప్రజాస్వామ్యం అనే పదమే ఉండదు. ఎవరు ఎన్ని రోజులైనా అధికారంలో ఉండొచ్చు, ప్రజల అభిప్రాయం తప్ప లెక్కేముంది, వీళ్ళే వేసుకుంటారు కదా. పది మంది ఒకడు నూట వంద ఓట్లు నూట అరవై ఓట్లు దొంగ ఓట్లు వేసుకుంటూ ఉంటే ఒకరికి ఇన్ని ఓట్లు ఉంటే దేశమంతా వాడి తిరిగి ఓట్లు ఎత్తున్నాడు. ఎంత కళ్ళ ముందే ఎంత ధ్వంసం చేసేశారు దేశాన్ని, దేశంలో వ్యవస్థలను. టిఎన్ శేషన్ లాంటి వ్యక్తి ఎలక్షన్ కమిషనర్గా పనిచేశారంట అని చెప్పి చరిత్రలో చెప్పుకొని గర్వపడడం తప్ప బహుశా రాబోయే రోజుల్లో ప్రజాస్వామ్యం అనేది కూడా భారతదేశంలో ఒక చరిత్రగానే మిగిలించబోతున్నారు. అదిగో ఇటువంటి వ్యవస్థలందరూ కలిసి.